శ్రీ దత్తాత్రేయ సమారంభాం స్వప్రకాశానందనాథ మధ్యమాం శ్రీ అమృతానందనాథ సరస్వతి పర్యంతం వందే శ్రీ గురు పరంపరాం. వాస్తవంగా కూడా శివునికి మహాశివరాత్రి ఎంత పర్వదినమో కాళీ అమ్మవారికి ఇది ఒక మహారాత్రి అంటారు దీన్ని. కలకత్తాలో కాళీ నవరాత్రులు ప్రారంభ దినం దీపావళి. కనుక ఈ దీపావళి అంటే ఎవరి పండగ అయ్యా అంటే కాళీ అమ్మవారి పండగ. కనుక ఈ మహారాత్రి రోజు ఏం చేస్తారు? అమ్మని మన ప్రాంతంలో గౌరీదేవిగా ఆరాధించేటటువంటి విధానం, సాంప్రదాయం ఉంది. కేదారి ఈశ్వరుని వ్రతం. కేదారి అంటే అమ్మవారి గౌరీదేవికి పేరు. కేదారేశ్వర వ్రతం అంటారు దాన్ని. అది సాంప్రదాయబద్ధంగా వంశ పరంపరానుగతంగా వచ్చేటటువంటి వ్రతం. ఆ వ్రతము అమావాస్య రోజు గోధూలిక ముహూర్తం అంటే పదొక ఆరు సాయంకాలం, ఇక రాత్రంతా కూడా చేసుకోవచ్చు. ఆ సమయం ప్రారంభించి ఎలా చేస్తారు? దానిలో రెండు రకాల పద్ధతులు ఉన్నాయి, రాశి, ఎంపకమని. అయితే రాశి నోములు ఏం చేస్తారంటే అన్ని పదార్థాలు, పిండి పదార్థాలు చేసి చక్కగా భగవంతుని ప్రీతికరమైనటువంటి పాయసం మరియు బెల్లంతో చేసినటువంటి అప్పములు, నైవేద్యములు అన్నీ చేసి అక్కడ చక్కగా పుప్పడి మరియు కంకణాలు ఇవన్నీ ఉంచి మర్రి ఆకులలో ఐదు నైవేద్యాలు పెడతారు. అవి ఎవరికి అంటే పంచభూతాలకి. కాబట్టి పంచభూతాలలో ఉన్నటువంటి పరమేశ్వరుణ్ణి ఆరాధించేటటువంటి వ్రతమే కేదారేశ్వర వ్రతం. ఈ పంచభూత, అందుకే పంచమి పంచభూతేషి పంచసంఖ్యోపచారిణి. ఈ పంచభూతాలే భగవంతుడు, అమ్మవారు. కాబట్టి ఆ పంచభూతాలను ఆరాధిస్తారన్నమాట దీపావళి రోజు. ఆ రోజు గౌరీదేవిని పూజిస్తారు. గౌరీదేవి వ్రతం అంటారు, కేదారేశ్వర వ్రతం అంటారు. ఆ వ్రతాన్ని రాశి ఎంపకం. ఎంపకం అంటే లెక్కకు కొంత సంఖ్య ఉంటుంది. వాళ్ళ పూర్వీకులు పదకొండు, ఇరవై ఒకటి పెట్టాలి అంటారు విస్తారాలలో. ఆ విధంగా ఆ పిండి పదార్థాలు పెట్టి చక్కగా నివేదన చేసి అందరూ కూడా వ్రతాన్ని కథ శ్రవణం చేసి, కేదారేశ్వర వ్రతం ఉంటుంది, ఆ వ్రత కథ శ్రవణం చేసి చక్కగా బంధుమిత్రులను పిలుచుకొని ఆ యొక్క కేదారేశ్వర వ్రతాన్ని ఆచరిస్తారు. తెల్లారి దేవుణ్ణి కదిలించడం, నెత్తిపై ఎత్తుకోవడం, మళ్ళీ యథాస్థానంలోకి పంపడం ఇత్యాది కైంకర్యాలు అన్నీ ఉంటాయి. దీనిలో వారి పూర్వాచారం అంటే వాళ్ళ పూర్వీకులు ఏ ఆచార పద్ధతిలో చేశారో ఆ పరంపరని మళ్ళీ వచ్చే తరాలు కొనసాగించేటటువంటి ప్రక్రియ ఈ కేదారేశ్వర వ్రతం. కాబట్టి మరి ఎవరికి ఉందయ్యా అంటే అందరికీ ఉంటుంది. కానీ కాలగతిలో కొంతమంది ఏం చేస్తారంటే చేయక, ఆచరించక విడిచిపెట్టుకునే వారు చాలామంది ఉంటారు. ముఖ్యంగా యువతరం వచ్చిన తర్వాత ఈ నోములు, వ్రతాలు అన్నీ ఇవన్నీ కూడా వాళ్ళకు ఉన్నటువంటి టెన్షన్ లైఫ్లో ఇవన్నీ మనం ఆచరించలేమని చెప్పి కూడా కొంతమంది మానుకున్న వారు ఉన్నారు. కాబట్టి ఈ వ్రతం ఎవరు ఆచరిస్తారు అంటే అందరూ చాతుర్వర్ణ్యం మయా సృష్టం అని భగవంతుడు చెప్పాడు. కాబట్టి నాలుగు వర్ణాల వాళ్ళు ఆచరిస్తారు. కాబట్టి అందరూ భక్తి శ్రద్ధలతో ఆచరించవచ్చు. ముఖ్యంగా స్వాతి నక్షత్రం వచ్చినప్పుడే అందరూ పంచుకోవడం, నోములు పంచుకోవడం అంటే పాత నోములలో ఉన్నటువంటి కంకణాలను డివైడ్ చేసుకొని అందరూ పంచుకొని ఎవరికి వాళ్ళు పంచుకునేటటువంటి ప్రక్రియ. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ఇండివిజువల్ ఫ్యామిలీలలో అందరూ కూడా ఎక్కువ మంది ఎవరికి వారే ఉండేటటువంటి ప్రక్రియ నడుస్తుంది. కానీ అలా చేయకూడదు అని పూర్వీకుల పద్ధతి. ఎందుకంటే కనీసం సంవత్సరానికి ఒక ఐదు సార్లైనా కుటుంబం అంతా ఒక దగ్గర కూర్చొని చక్కగా భోజనం చేసి ఆర్థిక, సార్థక, మానసిక బాధలను పంచుకునేటువంటి గొప్ప ప్రక్రియ దీపావళి. అటువంటి దీపావళి రోజు అందరూ ఒక దగ్గర ఉంటే ఎంత ఆనందంగా ఉంటుంది. పిల్లలు, తాత, మనవడు, చిన్నాన్న, పెద్దనాన్న వాళ్ళందరూ కలిసిపోతారు. ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నా కానీ ఆ రోజు అందరూ ఆనందంగా గడుపుతారు. కాబట్టి ఆనందం ఆయుష్ను పెంచుతుంది. కాబట్టి దీపావళి ఆయుష్ను పెంచేటటువంటి పండగ. కాబట్టి అందరూ కూడా చక్కగా భక్తి శ్రద్ధలతో దీపావళి జరుపుకోవాలి. ఈసారి దీపావళి రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాలకు మీకు స్వాతి నక్షత్రం వస్తుంది. కొత్తగా నోములు నోముకునేవారు ఎవరు ఉంటే రాత్రి కాలంలో నోముకోవచ్చు, సందేహం లేదు. సాధకులు ముఖ్యంగా ఈ మహారాత్రి, వాస్తవంగా శివరాత్రి శివునికి రాత్రి, ఇది అమ్మవారికి రాత్రి, ఇది మహారాత్రిగా చెప్పబడింది. కాబట్టి సాధకులందరూ కూడా ఈ రాత్రిని చక్కగా భక్తి శ్రద్ధలతో అఖండ జ్యోతిని వెలిగించుకుని ఆ జ్యోతిని అమ్మవారిగా, కాళీదేవిగా ఉపాసన చేసేటటువంటి ప్రక్రియ కూడా ఉంది. కాబట్టి అందరూ కూడా చక్కగా సాధన చేసి ఈ రాత్రి చేసే సాధన త్వరిత ఫలితాలను ఇస్తుంది. కనుక అందరూ కూడా ఆ జగన్మాతను ఆరాధించాలి. ముఖ్యంగా ఇంట్లో నెగిటివిటీగా ఉన్న వాళ్ళందరూ కూడా బూడిది గుమ్మడికాయ, శ్వేతకుష్మాండాన్ని ఇంట్లో కర్పూరం పెట్టి వెలిగించి ఆ యొక్క దీపావళి రోజు ఇల్లంతా తింపి బయటికి తీసుకొచ్చి క్లాక్ వైజ్, యాంటీ క్లాక్ వైజ్గా తింపి ఆ గుమ్మడికాయను ద్వారం దగ్గర కొట్టి ఎర్రటి కుంకుమ వేసి రాత్రంతా ఉంచి ప్రొద్దున నీళ్ళల్లో పారవేయండి. తద్వారా ఇంట్లో ఉన్నటువంటి నెగటివిటీ తొలగిపోతుంది. అది ఎవరైనా చేసుకోవచ్చు ఈజీగా. అట్లా చేయడం వల్ల మీకు శుభ ఫలితాలు వస్తాయి. సర్వే జన సుఖినో భవంతు. ఈ విధంగా కేదారేశ్వర వ్రతాన్ని ఆచరించి ఆ యొక్క గౌరీదేవి పరమేశ్వరుని దివ్యానుగ్రహానికి పాత్రలు అవుతారు అని ఆశిస్తూ జై మా కామాఖ్య.